తథాస్తు దేవతలు. రచన మాచిరాజు కామేశ్వరరావు. చందమామ కథ. గోపవరం గ్రామంలో నరసింహం అనే చిన్న రైతు ఉండేవాడు. ఆయన భార్య పేరు భానుమతి. నరసింహం నోరెత్తితే తిట్లు వచ్చేవి. పెళ్ళైన కొత్తలో భానుమతి భర్త తిట్లకు బెదిరిపోయి జ్వరం తెచ్చుకున్నది. ఒక ఏడాది గడిచాక ఆమె భర్తను అంతగా తిట్టవద్దని బతిమాలింది. నరసింహం కళ్ళెర చేసి, నీ నోరు పడా, మళ్ళీ మరోసారి ఇలా అడిగావో ఒళ్ళు హూనం చేస్తాను అన్నాడు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడంలో నరసింహం ఘనతను ఊరంతా కథలుగా చెప్పుకునేవాళ్ళు. ఒక సంవత్సరం నవరాత్రి ఉత్సవాలలో ఊరి మధ్య గల దుర్గగుడి ముందు హరికథా కాలక్షేపం ఏర్పాటు చేశారు. ఆ రాత్రి భోజనం వేళప్పుడు నరసింహం భార్యతో, వసే జిడ్డుమొహం, త్వరగా వడ్డిస్తే వెళ్ళి కథా కాలక్షేపం చేసి వద్దాం అన్నాడు. భానుమతి గబగబా భర్తకు వడ్డించింది. నరసింహం భోజనం చేసి ముందు గదిలో ఉన్న మంచం మీద కూర్చుని, త్వరగా తెములు, అవతల కథ మొదలవుతుంది, బద్దకపు పీనుగా అంటూ కేక పెట్టాడు. భానుమతి త్వర త్వరగా అన్నం తిని వంటిల్లు సర్దుకోసాగింది. దుర్గగుడి దగ్గర జనం చేసే కోలాహలం ఆగిపోయి హరిదాసు గారి కంచుకంఠం వినిపించసాగింది. నోరు ఉన్నది కమ్మగా తినడానికి, తీయగా మాట్లాడడానికి, అంతేగాని కఠోరంగా తిట్టుకోవడానికి కాదు. తిట్టే ముందు మంచి చెడు చూసుకోవాలి అని తథాస్తు దేవతలు ఉంటారు. వాళ్ళు తథాస్తు అంటే మనం తిట్టిన తిట్టు నిజంగా జరిగిపోతుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు మంచే మాట్లాడాలి. నరసింహానికి హరిదాసు మాటలు వినిపించాయి. అతడు మంచం మీద నుంచి లేచి, ఇంకా వంటగదిలోనే అఘోరిస్తున్నావా మొద్దు అంటూ భార్యను కసిరాడు. ఇదిగో మొహం కడుక్కుని వచ్చేస్తాను అంటూ భానుమతి బావి దగ్గర నుంచి జవాబు ఇచ్చింది. నీ మొహం మండ, ఎప్పుడూ ఆలస్యమే అన్నాడు నరసింహం. ఆ మరుక్షణం పెరట్లో నుంచి గొల్లుమంటూ శోకాలు ప్రారంభించింది భానుమతి. మొహం మండిపోతున్నది బాబోయ్, భరించరాని మంటలు, దేవుడోయ్ అంటూ ఆమె మొహం మీద నీళ్లు చల్లుకుంటూ కేకలు పెట్టసాగింది. భానుమతి మొహం మంట ఎంతసేపటికి తగ్గకపోయేసరికి నరసింహం ఆమెను వెంట పెట్టుకుని దగ్గరలో ఉన్న వైద్యుడింటికి వెళ్ళాడు. ఆయన భోజనం చేస్తున్నారు, ఇప్పుడే వస్తారు, కూర్చోండి అన్నది వైద్యుడి భార్య. భార్యాభర్తలిద్దరూ అరుగు మీద కూర్చున్నారు. భానుమతి మొహం మంట భరించలేకపోతున్నది. 10-15 నిమిషాలు గడిచినా వైద్యుడు బయటికి రాలేదు. అది చూసి నరసింహం మండిపడుతూ భార్యతో, వీడు వైద్యుడా బకాసురుడా, ఎంతసేపు తింటాడు, త్వరగా బయటికి వచ్చి కూలబడడేం అన్నాడు. ఆ మరుక్షణం వైద్యుడు గబగబా బయటికి వచ్చి అరుగు పక్కన కూలబడిపోయి మూలగసాగాడు. వైద్యుడి భార్య శోకాలు ఆరంభించింది. నరసింహం భార్యను తీసుకుని మరొక వైద్యుడింటికి వెళ్ళాడు. ఆ వైద్యుడు భానుమతి మొహంలోకి చూసి నరసింహంతో ఒక 25 రూపాయలు ఇవ్వు అన్నాడు. నరసింహం తెల్లబోయి, ముందు రోగిని పరీక్షించండి అన్నాడు. వైద్యుడు మౌనంగా అక్కడ గోడకు వేలాడుతున్న ఒక చెక్క బల్లకేసి వేలు చూపి అవతల ఏదో ముఖ్యమైన పని ఉన్నవాడిలా తిన్నగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ చెక్క బల్ల మీద ఇలా రాసి ఉన్నది: రోగిని చూస్తే 25 రూపాయలు, పరీక్ష చేస్తే 50, చికిత్సకు 100.
నరసింహం జేబులోంచి 25 రూపాయలు బయటికి తీస్తూ, వీడి అమ్మ కడుపు గాల వైద్యాన్ని వ్యాపారం చేశాడు అంటూ కోపంతో పళ్ళు కొరుక్కున్నాడు. అంతలో వైద్యుడు వచ్చి 25 రూపాయలు తీసుకుని భానుమతిని పరీక్షించబోతుండగా లోపల నుంచి ఆయన తల్లి, ఒరే బాబు త్వరగా రా, నా కడుపు పెనంలా కాలిపోతున్నది అంటూ కేక పెట్టింది. ఆ కేక వెంటనే వైద్యుడు లోపలికి పరిగెత్తాడు. నరసింహం ఒక పావుగంట చూసి భార్యతో, వీడు వైద్యుడో వ్యాపారో తెలియడం లేదు, మరొక చోటకు వెళదాం పద అంటూ జేబులో మిగిలిన 40 రూపాయలను బయటికి తీసి చూసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. నరసింహానికి అతని స్నేహితుడు శేషాచలం ఎదురుపడ్డాడు. వైద్యానికి మరి కొంత డబ్బు అవసరమవుతుందేమో అనుకుంటూ నరసింహం స్నేహితుడిని ఆపి, నీ దగ్గర ఏమన్నా డబ్బుంటే ఇవ్వు, తెల్లవారగానే ఇచ్చేస్తాను అన్నాడు. శేషాచలం బాధపడుతున్న వాడిలాగా ముఖం పెట్టి, చాలా అవసరం అడిగుంటావు, కానీ సమయానికి నా దగ్గర దమ్మిడీ లేదు అని ముందుకు సాగాడు. డబ్బు ఉండి మనకు లేదంటున్నాడు దొంగ వెధవ అన్నాడు నరసింహం భార్యతో. ఆ మరుక్షణం శేషాచలం వెనుదిరిగి వచ్చి నరసింహం మెడపట్టుకుని, నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేయి, అలా చేయకపోయావో నీ ప్రాణానికే ముప్పు అన్నాడు గట్టిగా పళ్ళు కొరుకుతూ. నరసింహం వణికిపోతూ తన దగ్గర ఉన్న డబ్బును శేషాచలానికి ఇచ్చివేశాడు. భానుమతి ఇదేమి పట్టించుకోకుండా, నా మొహం మండిపోతున్నది బాబు అంటూ అరవసాగింది. ఆసరికి బాగా విసిగిపోయి ఉన్న నరసింహం భార్య భుజం గట్టిగా పట్టుకుని, మరొక దిక్కుమాలిన వైద్యుడు ఎవడైనా దొరుకుతాడేమో అని నిన్ను తీసుకుపోతున్నాను, ఊరికే అరవకే రాక్షసి అన్నాడు. ఆ వెంటనే భానుమతి రాక్షసిగా మారిపోయింది. నరసింహం కెవ్వుమంటూ అరిచి పరిగెత్తసాగాడు. రాక్షస రూపంలో ఉన్న భానుమతి అతడి వెంటబడి తరమసాగింది. ఆ విధంగా వాళ్ళు ఊరు దాటి ఒక మామిడి తోటలోంచి పరిగెత్తుతూ ఉండగా నరసింహం వెనుదిరిగి చూశాడు. అతడికి భార్య కనిపించలేదు. ఇద్దరు దేవతలు అతడి కేసి వస్తూ కనబడ్డారు. నరసింహం భయాశ్చర్యాలతో, ఎవరు మీరు అని వాళ్ళని అడిగాడు. మేము తథాస్తు దేవతలం అన్నారు వాళ్ళు. ఇంతవరకు తను తిట్టిన తిట్లన్నీ ఒకటి తప్పకుండా నిజం కావడానికి కారణమేమిటో నరసింహానికి అప్పటికి అర్థమైపోయింది. అతడు దూరంగా తన కేసి పరిగెత్తుకు వస్తున్న రాక్షసుని వాళ్లకు చూపుతూ, నా తప్పులను క్షమించండి, ఇక నోటికి వచ్చిన తిట్లన్నీ తిట్టడం మానుకుంటాను, నా మీద దయచూపి నా భార్యకు ఆ రాక్షస రూపం నుంచి విముక్తి కలిగించండి అంటూ తథాస్తు దేవతల కాళ్ల మీద పడ్డాడు. తథాస్తు నీ భార్యకు రాక్షస రూపం నుంచి విముక్తే కాదు, ఈ క్షణం నుంచి రాక్షసుడు లాంటి భర్త నుంచి కూడా విముక్తి కలిగింది. ఉత్తపుణ్యానికి తిట్టేవాళ్ళంటే ఎదుటి వాళ్లకు భయం ఉండొచ్చు, కానీ గౌరవం ప్రేమ లాంటివి ఉండవు. ఆ సంగతి బాగా గుర్తుంచుకో అంటూ తథాస్తు దేవతలు మాయమయ్యారు. రాక్షస రూపం పోయిన భానుమతి భర్త దగ్గరకు వచ్చి, మీరెందుకలా దిక్కులు చూస్తూ వణికిపోతున్నారు? మనం ఊరు విడిచి ఇంత దూరంలో ఉన్న మామిడి తోటలోకి ఈ అర్ధరాత్రి వేళ ఎందుకు వచ్చాం అని అడిగింది ఆశ్చర్యపోతూ. అదంతా తర్వాత చెబుతాలే, ముందు ఇంటికి వెళదాం పద అంటూ నరసింహం బయలుదేరాడు. తను అడిగిన దానికి నోరు మూయవే దరిద్రపు కొట్టుదానా అని భర్త తిట్టడందుకు మురిసిపోతూ భానుమతి భర్త వెంట నడిచింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.